Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఎలాంటి రోలు, మిక్సీ, గ్రైండర్ ఇవేమీ వాడకుండా జస్ట్ రెండే రెండు నిమిషాల్లో చేసుకునే కమ్మటి పుల్ల పుల్లటి గోంగూర పచ్చడి. అంతేకాదండి, ఈ పచ్చడి నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు మెంతులను వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. ఇలా కొంచెం దూరగా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పది నుంచి పన్నెండు ఎండుమిర్చిని వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా కొంచెం డార్క్గా అయిన తర్వాత ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసి మరో థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. వీటిని కూడా తీసి పక్కన ప్లేట్లో పెట్టేయండి. ఇదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా కడిగి స్టెయినర్లో వేసుకున్న పుంటికూర ఆకులను ఇందులోకి వేసుకోండి. ఈ పుంటికూర ఆకులు అప్రాక్సిమేట్లీ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా పుంటికూర ఆకులు వేసిన తర్వాత ఇలా కట్టె స్పూన్తో కలుపుతూ ఒక నిమిషం పాటు స్మాష్ చేస్తూ ఉడికించుకోవాలి. ఇలా స్మాష్ చేస్తూ ఉడికించడం వల్ల పుంటికూర ఆకులు పూర్తిగా నలిగిపోయి మనము రోలు మిక్సీలో వేయకుండా కూడా మెత్తగా పేస్ట్లా వస్తుంది. ఇలా పూర్తిగా నలిగిపోయిన తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు వేసి ఓసారి కలిపేయండి. ఇది మరొక థర్టీ సెకండ్స్ పాటు ఉడికేలోపు మనం ఇంతకుముందు వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలను కోర్స్గా ఇలా గ్రైండ్ చేసి ఆ పౌడర్ను దీంట్లో వేసేసి కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. అయితే ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి కలిపేయండి. చూడండి, మనము ధనియాలు, జీలకర్ర కొంచెం కోర్సుగా ఉంటేనే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి మెత్తటి పౌడర్లా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేయండి. ఇలా ఉడికిన ఈ పుంటికూర పేస్ట్ను పక్కన ప్లేట్లో పెట్టేసి తాలింపు పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, రెండు ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని తాలింపును వేడి చేసుకోండి. తాలింపు కొంచెం వేడెక్కిన తర్వాత మనము ఉడికించుకున్న పుంటికూర పేస్ట్ని ఇందులోకి వేసి చివర్లో కొత్తిమీర తరుగును వేసి కలుపుతూ మరొక థర్టీ సెకండ్స్ పాటు ఉడికించుకోవాలి. అంతే, కమ్మ కమ్మటి పుల్ల పుల్లటి పుంటికూర పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది, టేస్ట్ అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, ఎలాంటి మిక్సీ, గ్రైండర్, రోలు వీటితో పని లేకుండా అప్పటికప్పుడు నెల రోజుల పాటు నిల్వ ఉండే ఈ కమ్మటి పుల్లటి గోంగూర పచ్చడిని మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఈ పచ్చడి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయాల్సిందే కూడా. మరి ఈ పచ్చడి నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.